మనం ఎప్పుడు gruhapravesham చేసుకున్నా ఫస్ట్ అయితే ఆవునే తీసుకురావాలి, ఎందుకంటే ఆవు లక్ష్మీదేవితో సమానం అనమాట. సో ఇక్కడ ఆవు రాగానే ఇల్లంతా తిరగడానికి అయితే రెడీగా ఉందనమాట. ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే ఆవుకి బొట్టులు అయితే పెట్టాలండి. సో పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి, ఎందుకంటే మనం లక్ష్మీదేవిలా కొలుచుకుంటాం కాబట్టి లక్ష్మీదేవిలా చూడాలి ఆవుని. సో ఇల్లంతా తిరిగినప్పుడు అది అంటే ఆవు వచ్చేసి టాయిలెట్ పోసిన పేడ వేసిన చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి వచ్చినట్టు ఫీలింగ్ అనమాట. ఏ నెగిటివ్ ఉన్నా పోతుంది. సో అది ఇక్కడ అనమాట. ఇక్కడ మేము అందరం కలిపి బొట్లు అయితే పెడుతున్నాము. ఫేస్ కూడా చిన్న ఆవుకు కూడా పెట్టాము. చిన్న దూడపిల్ల అయితే వచ్చింది, చాలా ముద్దుగా ఉంది ఆవు వచ్చేసి. దానికి దిష్టి అంతా తీస్తున్నాము ఆవుకి. సో ఇది వీడియో మా gruhapraveshamలో స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ అయితే ఆవుని తీసుకొచ్చాము. సో ఇది అపార్ట్మెంట్ కాబట్టి మేము ఉండేది 5th floor అయినా సరే ఆవు దూడ భలే ఎక్కేసేయండి. నేనే షాక్ అయ్యాను. సో ఏమాత్రం బెదరలేదనమాట, చాలా సైలెంట్గా ఉన్నాయి. కానీ దూడ మాత్రం కొంచెం అల్లరైతే చేసింది. సో దానికి కూడా బొట్లు పెట్టేసి బాగా మంచిగా అయితే లోపలికైతే తీసుకెళ్ళిపోయాం. సో చాలా సందడి సందడిగా ఉంది. సో చూస్తున్నారు కదా, అందరూ చాలా హెల్ప్ అయితే చేశారండి మాకు. ముందు ముందు ఫుల్ వీడియో కూడా పెడతాను. సో ఫస్ట్ అయితే shorts అయితే పెడుతున్నాను. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. ఎప్పటికైనా రీచ్ అవుతాయనే ఒక ఆశ అనమాట. సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు, బట్ వెయిట్ చేస్తాము. సో ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది వస్తుంది. సో అందుకే అనమాట. చూడండి, ఇవైతే లోపలికి అయితే వెళ్ళిపోయాయి మొత్తం తిరగడానికి. సో చాలాసేపు అయితే ఉన్నాయి, మ్యాక్సిమం ఒక 20 మినిట్స్ దాకా ఉన్నాయండి లోపల. చివరిలో మేము అసలు టాయిలెట్ వేయదనుకున్నాం, లాస్ట్లో అయితే టాయిలెట్ వేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. సో అదే వీడియో నచ్చితే subscribe.